Hi guys, how are you all? కువైట్కి వచ్చి సెకండ్ మంత్ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. నేను వచ్చేటప్పుడే మాట్లాడుకొని వచ్చిన రెండు లీవులు కావాలని చెప్పేసి. ఈరోజు సెకండ్ మంత్లో సెకండ్ లీవ్ అడిగితే మాత్రము rejected అయిపోయింది. మా సార్ని అడిగితే వాళ్ళ అక్కని అడగమన్నాడు. వాళ్ళ అక్క యాక్సెప్ట్ చేసింది ఫస్ట్. మళ్ళీ ఇంటికి పెద్ద పెద్ద ఆమె ఉంది కదా, ఆమె చెప్పబోతే ఆమెతో తలకాయ నొప్పి, మళ్ళీ నాకు ఎందుకు చెప్పాలంటది అని చెప్పేసి ఆమె ఒక మాట చెప్తే, ఆమె లేదు నీకు ఒకటే అని చెప్పింది అని. ఏం సార్ నాకు రెండు కదా అని అడిగితే, లేదు అగ్రిమెంట్ ఏం లేదు రెండే అని చెప్పి. కాబట్టి తెలిసిన వాళ్ళతో వచ్చినా ఏజెంట్ల ద్వారా వచ్చినా మన తలరాతకు అన్నీ కిందనే. ముందు ఉండే ఇంటితో కంపేర్ చేసుకుంటే ఒక బెటర్ అనుకుంటే తలకి ఇంక ఇప్పుడిప్పుడే ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. ఎవరు ఎట్ట ఏం అదే 3 months 4 months complete అయ్యేంత వరకు ఏం చెప్పలేం, పూర్తిగా వర్క్ స్టార్ట్ అయినంత వరకు. మా ఫ్రెండ్ నాతో పాటు వచ్చినాడు, దివాన్ లేక పని ఛాయ్ ఇచ్చేదని చెప్పేసి ఖచ్చితంగా 1 మంత్ ఉన్నాడు. అకాం కూడా కొట్టించుకోకుండానే ఇంటికి వెళ్ళిపోయినాడు. ఈరోజు లీవ్ ఇచ్చింటే వేరే మాల్కి పోదాం అనుకున్నా, వేరే మాల్కి అదే లూలు మా అని చెప్పేసి ఈ నుంచి ఒక 8 కిలోమీటర్స్ ఉంటుంది, బాగా ఎక్స్ప్లోర్ చేసుకుంటా పోదాం అనుకున్నా. బట్ కానీ ఏం చేయలేం, వాళ్ళేమో యాక్సెప్ట్ చేయలేదు పంపించడానికి. ఇంకొక 2-3 మంత్స్ కంప్లీట్ అయిపోతే అప్పుడు పూర్తిగా తెలుస్తుంది ఏంది అని చెప్పేసి, ఎక్కడ ఎవరు ఎట్టా అని వాళ్ళ బిహేవియరు. ఇప్పుడు మా మేడము మా సారు కొంచెం సాఫ్ట్గా ఏదైనా చెప్పినా ఏదైనా అర్థం చేసుకునే సిచ్యువేషన్లో ఉంటే, వాళ్ళ అమ్మ మాత్రం కొంచెం చెప్పింది వినేటట్టు ఉండాలన్నట్టు ఆమె బిహేవ్ చేస్తుంది. కువైట్లో డ్రైవర్ల పరిస్థితి ఎట్లుంటుంది ఫ్రెండ్స్. ఫ్రూట్స్ ఇచ్చినారు ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఎట్టెట్టు ఫ్రూట్స్ ఇచ్చినారో.